మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం నాగుల పంచమిని పురస్కరించుకొని గ్రామంలోని పోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగులమ్మకు పాలు, పరమాన్నం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. నాగులమ్మకు పూజలు చేయడం ద్వారా కోరిన కోరికలు తీర్తాయని, కష్టాలు తొలగిపోతాయనే నమ్మకంతో ప్రతి సంవత్సరం ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని మహిళలు తెలిపారు. మహిళలు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ అమ్మవారికి నైవేద్యం సమర్పించారు.
వాళ్ళందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నాగుల పంచమి అంటే ప్రతి ఒక్క అక్క చెల్లె తెలిసి చేసిన ఇట్లా దున్నుతుంటే సాళ్ళలు కానీ ఎర్రలు కానీ ఏది చనిపోయినా ఇది చేసినా దోషాలు ఉండకుండా నాగులకు ప్రతి ఒక్కరు పాలు పోసి, పుట్టకు పాలు పోసి భర్త బాగుండాలని, పిల్లలు బాగుండాలని, సుఖ సంసారాలు అన్నదమ్ముల కోసం. ఎందుకంటే అన్నదమ్ములు పోయేవారు కావగారింటి కాడ చనిపోయినట్టు ఉంటారు. ఈ పుట్టకు పాలు పోసి ఇది చేసి వాళ్ళ కళ్ళు కడిగితే వాళ్ళు లేచి ఉంటారు. ఆ నాగుల చవితి విశిష్టత ప్రతి ఒక్కరు మన పిల్లల్ని అందరినీ నాగులు కాపాడాలని ఆయురారోగ్యాలతోటి, ఎందుకంటే నాగులే మనకు ఇది కాబట్టి కనబడే దైవము. పుట్టకు పాలు పోసి ప్రతి సంవత్సరం అందరూ పిల్ల పాపలు అందరూ బాగుండాలని నాగుల పంచమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
పాలతోటి కళ్ళు కడుక్కుంటే కళ్ళకున్న దోషాలు.
కళ్ళకున్నారు పాలతోటి కళ్ళు కడుక్కుంటే కళ్ళ దోషాలు పోతాయి. ఇదే విశిష్టత ఏంటంటే అప్పుడు చవితి కృష్ణునికి పాలల చందమామ కనబడితే దోషమని ఇదే పుట్టపాలాలు వాళ్ళ వినాయక చవితి నాడు కూడా ఇవి వేసుకుంటే దోషం నివారణ అవుతుందని. ఎందుకంటే చాలా విశిష్టత, ఎంత చెప్పినా తక్కువనే నాగుల చవితి కోసం.